బాపట్ల నియోజకవర్గాన్ని బంగారు బాపట్లగా మార్చేందుకు ప్రత్యేక ప్రణాళికలతో ముందుకు వెళ్తానని కూటమి అభ్యర్థి వేగేశ్న నరేంద్ర వర్మ అన్నారు. ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే అవినీతి వ్యవహారాలతో అభివృద్ధి కుంటుపడిందని ఆరోపించారు. జిల్లా కేంద్రంగా మారిన వైకాపా ప్రభుత్వ చేతగానితనంతో ఎక్కడా అభివృద్ధి లేదన్నారు. పర్యాటక అభివృద్ధికి ఎంతో అనుకూలంగా ఉన్న ఈ ప్రాంతాన్ని ప్రత్యేక ప్రణాళికలతో అభివృద్ధి చేస్తానంటోన్న నరేంద్ర వర్మతో మా ప్రతినిధి ఎస్వి చంద్రశేఖర్ ముఖాముఖి.
బాపట్ల అసెంబ్లీకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నరేంద్ర వర్మ. ఆయనతో మాట్లాడదాం. సార్, ఎట్లా ప్రచారం ఎలా సాగుతోంది? ప్రజల నుంచి రిసీవింగ్ కావచ్చు, లేకపోతే వాళ్ళ సమస్యలు కావచ్చు, ఎలా చెప్తున్నారు?
అందరూ కూడా తెలుగుదేశం పార్టీ గెలిపించాలని కుతూహలంగా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఓట్లేద్దామని చాలా ఆత్రంగా ఉన్నారు. వాళ్ళ నుంచి స్పందన అనేది చాలా విశేషంగా ఉంది, చాలా బాగుందని తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను ఈ ప్రచారంలో చూస్తా ఉంటే మురుగు కాలువలు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. అసలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఎక్కడికెక్కడికి నీళ్లన్నీ ఆగిపోయి రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. సైడ్ కాలువలు కూడా లేకుండా నీళ్లన్నీ ఆ మురికి నీళ్లు అనేది కొన్ని చోట్ల ఇనికిపోతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి ఈ బాపట్ల మున్సిపాలిటీలో దాపురిచ్చింది. అలాగే జగనన్న కాలనీలో గురించి అక్కడికి వెళ్తే వాళ్ళ గోడు అసలు వినలేకపోతున్నాం. ఎందుకంటే మాకు ఈ స్థలాలు ఇచ్చి రోడ్లు లేవు, పైపుల్లో నీళ్లు లేవు, వదిలేసి నీళ్లు ఎక్కడెక్కడ ఇంకిపోవడం తప్పితే డ్రైనేజీ వ్యవస్థ లేదు. పేరు కాలనీలు కడతారా, బలవంతంగా ఇల్లు కట్టిస్తారా? వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే మీరు అప్పులు తీసుకొచ్చి కట్టాలా? మీరు మార్జిన్ మనీ ఇస్తే సరిపోతుందా? కట్టుకోవటానికి డబ్బులు ఉండాలి కదా. ఆ డబ్బులు లేకపోతే వాళ్ళు అప్పులు చేయాలి.
ఐదేళ్లుగా వైసీపీ ఎమ్మెల్యే ఇక్కడ ప్రజలు ఎలా ఇబ్బందులు గురి చేశారు, దాని గురించి ప్రజలు ఏం చెప్తున్నారు దానికి సంబంధించి? అంటే ముఖ్యంగా ఈ ప్రాంతంలో శాండ్ కావచ్చు, లేకపోతే ఈ పర్యాటక ప్రాంతాల అభివృద్ధి పేరుతో జరుగుతున్నటువంటి దోపిడీ కావచ్చు, ప్రజల నుంచి ఎలాంటి అప్పీల్స్ మీకు వస్తున్నాయి?
స్థానికంగా బాపట్ల ఎమ్మెల్యే అనేది చాలా ఘోరంగా పనిచేసే విధానం ప్రజలు తెలియజేస్తున్నారు. సొంత మనుషుల్ని కమిషన్లో పెట్టుకుని ఏ రాగద్వేషాలు లేకుండా పనిచేస్తాను, ప్రజల కోసం పనిచేస్తానని ప్రమాణాలు చేసి సొంత మనుషుల్ని పెట్టుకుని బినామీలు డెవలప్ చేసేసి అటు మున్సిపాలిటీలో కానివ్వండి, చెత్త తీసే మనుషులు ఎవరైతే ఒక నూట యాభై మంది ఉన్నారో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యే గారి ఇంట్లో పనిచేసే దుస్థితి ఈ బాపట్ల ఉంది. నిజంగా సిగ్గుండాలి ఎమ్మెల్యే. ఈ సిగ్గులేని ఎమ్మెల్యేని మనం వెంటనే గద్దె దింపాలి.
బాపట్ల నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ప్రత్యేకించి మీ ప్రణాళికలు ఏంటి? ఇది జిల్లా కేంద్రంగా కూడా అయిన తరుణంలో ఈ పట్టణాన్ని ఎలా అభివృద్ధి చేయాలని చేసి మీకంటూ ప్రత్యేక ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా?
మంచినీళ్లు పైపుల్లో లీకేజీ సమస్య, డ్రైనేజీ సమస్య, దోమల సమస్య. అభివృద్ధిలో భాగంగా రెండో చెరువు కావాలి మా బాపట్లకి. బాపట్లో యాజ్ సెంట్రల్ పాలసీ ప్రకారం జిల్లా అయింది. ఆ భాగంగా ఇక్కడ డెవలప్ చేయాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడున్న జనాభాకి ఎన్నో రెట్లు పెరిగిపోతూ ఉంది. దీని ప్రకారం డ్రైనేజీ వ్యవస్థ, మంచినీళ్ళ వ్యవస్థ అనేది మెరుగుపరచడమే కాకుండా రోడ్లు రోడ్లు అనేది చాలా సీరియస్ గా తీసుకోవాలి. అన్నిటికీ మించి ఇక్కడ దోమల బెడద అనేది తట్టుకోలేని బెడదండి బాపట్లకి. దోమల బెడద తిరగాలంటే డ్రైనేజీ మూల మూల గల్లీ గల్లీలో డ్రైనేజీలు అన్ని క్లియర్ చేయాలి. ఈ డ్రైనేజీల మీద నేను రాగానే మనసు పెడతాను. లార్వాని అరికట్టే దిశగా క్లోజ్ డ్రైనేజీలు, మున్సిపాలిటీ సిబ్బందిని నూట యాభై నుంచి మూడు వందల మంది పెంచడం, ఎవ్రీ వీక్ వాళ్ళతో నేను ఇంటరాక్టివ్ అయ్యి ముందల బాపట్ల మురికోపం నుంచి ఒక బంగారు బాపట్లుగా తయారు చేయాలని నేను పెట్టుకున్నా. సముద్ర కరాగు ప్రాంతంలో మంచినీళ్ళ సమస్య ఉంది. చెరువుల్లో నీళ్లు పెట్టగానే ఇంకిపోతా ఉంటాయి. అక్కడ హెచ్డిపిఈ లైనర్లు వేసి చెరువు నిండా నీళ్లు పెట్టి చుట్టూ వాకింగ్ ట్రాక్స్, ఫెన్సింగ్ వేసి ఎప్పుడు అందుబాటులో వాటర్ వ్యవస్థని మనం తీసుకెళ్లాలి. మంచి వాటర్ పల్లెటూరులో అందాలి. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ మాకు సముద్ర కరాగు ప్రాంతంలో చాలా సవాకులు ఉప్పు నీళ్లు అండి. ఐదు నుంచి నాలుగు మూడు చల్లనీళ్ళు ఉంటాయి. మంచినీళ్ళు ఎప్పుడైతే ఉంటాయో మొక్కలు బాగుంటాయి, మనుషులు బాగుంటారు, గేదెలు పాలిస్తాయి.
బాపట్ల అనేది పర్యాటక ప్రాంతం కూడా. అయితే పర్యాటకులకు సరైన సౌకర్యాలు లేకపోవడం, బీచ్కి వచ్చేటువంటి సౌకర్యాలు సరైన సౌకర్యాలు ఇబ్బంది. పర్యాటకంగా కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, ఉపాధి పరంగా కూడా అవకాశం ఉన్న ప్రాంతం. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఈ ప్రాంతంలో పర్యాటకంగా ఒక హబ్గా చేర్చేందుకు ప్రత్యేకంగా ఎలాంటి దృష్టి పెట్టబోతుంది?
బాపట్లని టూరిజం హబ్ లాగా తయారు చేయాలని చాలా ప్రణాళికలు పెట్టుకున్నా. రాబోయే రెండు నుంచి మూడేళ్లలో మూడు నుంచి నాలుగు ఫైవ్ స్టార్ హోటల్స్ బాపట్లో రాబోతున్నాయి. అలాగే సో మెనీ రిసార్ట్స్ వచ్చినాయి, ఇంకా రాబోతున్నాయి. బాపట్ల చీరాల అనుసంధానం చేస్తూ ఐదు వందల మీటర్ల పరిధిలో ఒక రోడ్డుని ప్లస్ వంతిని కూడా ఏర్పాటు చేసి ఈ రెండింటిని అటు చీరాల ఓడ్రైవ్ దగ్గర నుంచి బాపట్ల సూర్యలంక రోడ్డు వరకు ఇంటర్నల్ రోడ్డు డెవలప్ చేయాలి. ఈ రెండు మధ్య బీచ్, శాండీ బీచ్, లోతుగా ఉండదు, గుంటలు ఉండదు. హైదరాబాద్ దగ్గరలో ఉన్న బీచ్, చాలా శాంతిగా ఉండే మనుషులు, ఎక్కడ గొడవలు లేని ప్రాంతం మా బాపట్ల ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో అందరికీ సేఫ్టీ బీచ్, హైదరాబాద్ దగ్గరగా ఉన్న బీచ్, రైల్వే మెయిన్ లైన్ కి ఎనిమిది కిలోమీటర్ల బీచ్ ఉన్న ఇటువంటి బాపట్లని టూరిజం హబ్ గా డెవలప్ చేయడానికి చాలా మనసు పెడతాం రాబోయే రోజుల్లో. మీరు చేయాల్సింది ఒకటే, ఒకసారి అవకాశం ఇవ్వండి. ఒక్క గంట క్యూలో నుంచి ఓటేయండి. పద్దెనిమిది వందల ముప్పై రోజులు రోజుకి పది నుంచి పన్నెండు గంటలు మీకోసం కష్టపడతాను, సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తాను.
ప్రాంతం ఆక్వా రంగానికి ఎక్కువ మంది ఆక్వా రైతులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. మీరు కూడా ఆ రిలేటెడ్ ఫీల్డ్ లో ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ సమస్యల గురించి మీకు స్పష్టమైన అవగాహన కూడా ఉంది. ఆక్వా రైతుల అభివృద్ధికి కావచ్చు, లేకపోతే ఆక్వా రంగానికి సంబంధించి ఎగుమతులు పెంచడం కావచ్చు, మీ ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి?
ఆక్వా రంగం అనేది ఇక్కడ చాలా ప్రత్యేకమైన రంగం. దాంతోపాటు వ్యవసాయ రంగం కూడా ఇక్కడ చాలా బాగుంది. ఆక్వా పరిశ్రమ విషయానికి వస్తే మేము ఇక్కడ ఎక్స్పోర్ట్ యూనిట్ ఉంది మాకు. చాలా మంది రైతుల నుంచి మేము రొయ్యలు కొంటున్నాం. ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద సమస్య సరైన హ్యాచరీల్లో సీడ్ దొరకపోవటం. సీడ్ దొరికినా కూడా ఆ విలువలతో కూడిన సీడు హ్యాచరీ ఓనర్స్ ఇంకా ఇంకా బాగా చెయ్యాలి అని తెలియజేస్తూ సరిగ్గా అందించట్లేదనే భావం నాకుంది. నాది కూడా హ్యాచరీ ఉంది, అందుకని నేను ఈ విషయం తెలియజేయగలుగుతున్నాను. అట్లాగే రూపాయిన్నర కరెంట్ అనేది రేపు ఆక్వా కల్చర్ లో మేము అయిపోతున్నాం. ఇప్పుడు నాలుగు నాలుగున్నర రూపాయి యూనిట్ వసూలు చేస్తున్నారు. కరెంటు బిల్లులు ఎక్కువ అయ్యి ఆక్సిజన్ శాతం పెంచడానికి నీళ్లలో ఏ రేట్లు వేసినందువల్ల కొన్ని లక్షల రూపాయలు కరెంటు బిల్లులకి అవుతున్నందువల్ల ఇప్పుడు ఆక్వా కల్చర్ ఎవరు పండిలేని పరిస్థితిలో ఉన్నారు. ముందల ప్రభుత్వం సైడ్ నుంచి రూపాయిన్నరకే పవర్ మేము ఇవ్వబోతున్నాం. ఆక్వా ఇండస్ట్రీస్ ని నాకు తెలిసిన నాలెడ్జిలో అన్ని విధాలుగా బాపట్లో కాపాడుకుంటానికి నేను ప్రత్యేకమైన అసోసియేషన్లు పెట్టి వాళ్ళతో డిస్కషన్ చేసి ఇక్కడ ఆక్వా కల్చర్ సమూ సమృద్ధిగా తీసుకెళ్లి రాష్ట్రానికి దేశానికి ఒక మంచి లైన్ ఏర్పాటు చేయడంలో నా వంతు పాత్ర పోషిస్తానని తెలియజేస్తాను.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
Thank you, thank you.
ఇది Bapatla T D P అభ్యర్థి నరేంద్ర వర్మ ఎన్నికల ప్రచారం, అలాగే ఎన్నికల ప్రణాళిక గురించి చెప్తున్న విషయాలు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Bapatla.